ఆపనమ్మా పోరాటం. కళ్ళుండి కాళ్ళుండి కదపలేని తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం. తెలంగాణ రాష్ట్ర మహిళలకు 2500 వెంటనే అమలు చేయాలి. ఆరు గ్యారంటీలు ఎమ్మటే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయాలి. ఆరు గ్యారంటీలు వాళ్ళు మేనిఫెస్టోలో ఏదైతే ఉందో ఆరు గ్యారంటీలు ఎమ్మటే అమలు చేయాలి మిత్రులారా. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం అంతఃకరణ శుద్ధితో నా ప్రాణ త్యాగానికైనా వెనకాడనని ఈ నిరాహార దీక్ష చేస్తున్నాను మిత్రులారా. మహాత్మా గాంధీ గారి వేషధారణతో ఈ నిరాహార దీక్ష నేను ఇక్కడ మా ఇంటి దగ్గర చేస్తున్నాను మిత్రులారా. తెలంగాణ రాష్ట్రంలో ప్రజల కొరకు, అక్క చెల్లెల అన్నదమ్ముల కోసం నేను అన్నం తినకుండా ఓన్లీ ఆకలి తింటూ ఈ దీక్షలో పాల్గొంటున్నాను మిత్రులారా. మరి మహిళలకు, తెలంగాణ రాష్ట్ర మహిళలకు 2500 వెంటనే అమలు చేయాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు అమలు చేసే దాంట్లో విఫలమైందని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను మిత్రులారా. ఈ పోరాటంలో నాకు ఎవరు సహకరించినా సహకరించకపోయినా ఆపనమ్మా పోరాటం. కళ్ళుండి కాళ్ళుండి కదపలేని తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం. ఆపనమ్మా పోరాటం.